చంద్రన్న నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమనుకున్నావు? తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వు?
ఆడ ఉన్నానా? ఆడ పెట్టినా మేడం, వన్ సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
ఒక్కరో వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
కుమార్ కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ జరుగుతున్నాయి. అట్టే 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 క్రాస్ అయిపోతున్నారు. ఇదో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను చూస్తున్నారు?
ఏం మామే అబ్బా, ఇంకెవరు? మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
Madam one second. ఒరే ఉండరా, రారా రారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా
మూడు
మేడం, మీరు కూడా రండి.
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి sreeleela గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము.
మేడం
నో నో నో, అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
ఆ, ఆ, అది అంది.
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు నువ్వు రా. రండి నడసా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి. కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, యా దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చాయి వచ్చాయి, నిలబడద్దండి, నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే అటే వస్తా ఉండడమే.
పక్కరమ్మ పక్కరమ్మ
ఓ మీరు జరగండి, ఓ వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, నేను వచ్చి
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
ఓ ఆమె దోస్తున్నావు ఎందుకు? ఓకే శేఖర్, అంత ముందు పెడితే రాజశేఖర్.
sreeleela గారు
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
అయిపోయింది రారులే కొంచెం.
జరుగు బావా, ఓ ఫోటో జరగా పో. నేను వంద తీస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
Madam
Okay madam, roll roll roll.
ఇది రికార్డ్ అవుతుంది,
ఇంకే దూరం జరిగింది.
రికార్డ్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్.
కెమెరా చూస్తాం మేడం. Okay madam.
So అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Project.
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు. Thank you, thank you so much.